Hello hi friends, welcome my channel my cooking my world. ఈరోజు మీరు చూడబోయే వీడియో ఏంటంటే, పిల్లలకు అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే బాలామృతం పిండి ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ పిండితోటి నేను గులాబ్ జామున్ ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా వీటికి కావాల్సినవి ఒక కప్పు బాలామృతం పిండి తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని బౌల్లో తీసేసుకోవాలి. ఆ తర్వాత అరకప్పు మైదా తీసే మైదా పిండి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక కప్పు బాలామృతం పిండికి అరకప్పు మైదా పిండి వేసుకోవాలి. కొద్దిగా వంట సోడా వేసుకోవాలి ఫ్రెండ్స్, అంటే అర టేబుల్ స్పూన్ అంత కొద్దిగా చిటికెడు వేసుకొని ఈ పిండి మొత్తం మనం చేత్తో కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత నేను కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చూసుకుంటూ కలుపుకుంటాను ఫ్రెండ్స్. మరి మెత్తగా కాకుండా, జారుగా కాకుండా, గట్టిగా కాకుండా మీడియం సైజులో మనం పిండిని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తం బాగా మనకు పిండి మొత్తం కలిసిపోయింది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చూడండి నేను ఎట్లా ప్రిపేర్ చేశానో అట్లాగే చేయండి. మొత్తం కూడా మనకు లూజ్ ఉండకూడదు, బ్యాటర్ మరీ గట్టిగా ఉండకూడదండి, ఇలా మీడియంగా ఉండాలి. ఇప్పుడు మనం దీని మీద ఒక ప్లేట్ వేసి వేసుకొని అరగంట సేపు పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు చూడండి పిండి మొత్తం మెత్తగా లూజ్ అయిపోయింది, బాగా నానిందండి మనకు. ఆ తర్వాత మనం ఒక్కొక్కటి బాల్స్గా తీసుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని బాల్స్లా చుట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా మనం గుండ్రంగా బాల్స్ని చుట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా రావాలి మనకు, ఈ సైజులో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం దీన్ని అంతా దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకొని పెట్టేసుకుందాం. ఒక్కో బాల్స్ అదే విధంగా అన్నీ కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇందులో మీకు ఇష్టంగా ఉంటే పాలు కూడా పోసుకొని కలుపుకోవచ్చండి ఈ పిండిలో. ఇప్పుడు నేనైతే కొద్దిగా వాటర్తోనే కలిపేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఉండలన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఈ బాల్స్ అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ బాల్స్ అన్నిటిని కూడా మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ బౌల్ పెట్టేసుకున్నానండి. ఎందుకంటే నేనైతే బాండి పెట్టుకోలేదండి, చిన్నగా కొద్దిగా కాబట్టి నేను ఒక బౌల్ పెట్టేశాను. బౌల్ వేడెక్కిన తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి.
నూనె మాత్రం బాగా హీట్ అవ్వాలండి. హీట్ వేడెక్కి వేడెక్కిన తర్వాత మాత్రమే మనం ఈ బాల్స్ వేసుకుంటే ఉబ్బి మెత్తగా ఉంటాయండి, లేకపోతే గట్టిగా వస్తాయండి. మీకు ముందుగా చెప్తున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే ఈ బాల్స్ అన్నీ కూడా ఇందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. మంటని సిమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకు పెట్టకూడదండి. చూడండి ఫ్రెండ్స్, అన్ని బాల్స్ కూడా మనం అందులో వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు గోల్డెన్ కలర్ వచ్చేసాయి. వీటన్నింటినీ నేను ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్టవ్ కట్ చేసుకొని అన్నీ తీసేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ప్లేట్లో నుంచి మళ్ళీ నేను స్టవ్ వెలిగించుకొని ఇదే ప్యాన్లో ఒక కప్పు షుగర్ వేస్తున్నానండి. ఒక కప్పు షుగర్ వేసుకొని పాకానికి ఉంచుకోవాలండి. పాకం వచ్చేంత వరకు మంటను సిమ్లోనే పెట్టాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ వేసుకున్నానండి నేను. బాగా కలుపుతూ షుగర్ అంతా కరిగి సిరప్ అయ్యేంత వరకు ఉంచాలండి. ఇది ఎలాంటి పి ఎలాంటి పాకం రాని అవసరం లేదండి. కొద్దిగా తీగ పాకంలాగా వస్తే చార చాలండి. ఇప్పుడు చూడండి, మనకు సరిపోతుంది ఈ తీగ పాకం అయితే. ఇప్పుడు ఈ గులాబ్ జాములు అన్నిట్లు కూడా దీంట్లో వేసుకొని వేడిగా ఉన్నప్పుడే వేసుకొని తీసేసుకోవాలి, స్టవ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మన గులాబ్ జామ్స్ రెడీ అయిపోయినాయి అండి. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని పైనుంచి గార్నిష్ కోసం బాదం పలుకులను వేసేసాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చిందా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఆల్ నోటిఫికేషన్ ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తూ ఉంటాయండి. బాయ్.